South number one
Yes, especially now I'm inviting a special guest, Mister Chandra Chandra Kumar Garu, Rajanna Enterprises, uh, special.
అత్యధిక టర్న్ ఓవర్ చేస్తున్న డిస్ట్రిబ్యూటర్ రాజన్న ఎంటర్ప్రైజెస్ చంద్రకుమార్ గారు మన మధ్యలో ఉన్నారు.
Yes.
Warmly we welcome him on to the stage.
Welcome to the stage, sir.
So we request Mister
खुशी का दिन है आज, बहुत खुशी का दिन है कि आज साउथ इंडिया के अंदर हमारी जो सबसे बड़ा शोरूम है, आज वहाँ पे आए हैं और साउथ इंडिया के सारे डिस्ट्रीब्यूटर जो हैं, डीलर्स हैं, वो यहाँ पे इकट्ठे हुए हैं और बहुत अच्छा है कि हम इसको किस तरीके से और बढ़ा सकते हैं, ग्रीनरी को कैसे बढ़ा सकते हैं साउथ इंडिया के अंदर और कैसे हम और आगे बढ़ सकते हैं। तो वो एक मीट है यहाँ पे कि ताकि हम मिल करके किस तरीके से बिजनेस भी बढ़ाएं एक दूसरे का और साथ साथ में एक मतलब ग्रीनरी को भी बढ़ाएं। Thank you.
అందరికీ శుభవార్త. ఈరోజు మేమందరం ఈరోజు ఇక్కడ ఎందుకు కూర్చు కూడుకొని ఉన్నామంటే, నెల్లూరు పట్టణం నుండి ఆంధ్రప్రదేశ్కే కాదు, సౌత్ ఇండియాకే కాదు, ఆ దేశం మొత్తంలో, దేశవ్యాప్తంగా మన జట్టి నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే అతి తక్కువ సమయంలో కేవలం ఐదు నుంచి ఆరు సంవత్సరాల జర్నీలోనే ఆ ఒక భారతదేశం యొక్క నలుమూలల విస్తరించినటువంటి జట్టి నవీన్ రెడ్డి గారి యొక్క ఆ నాయకత్వంలో, ఆ లీడర్షిప్లో ముందుకు వెళ్తున్నటువంటి ఆ, మే వెళ్తున్నటువంటి నర్సరీ. మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఆ- ఆ అశేషమైనటువంటి నర్సరీ అధినేతలందరికీ మా స్వాగతం, సుస్వాగతం. ఆ, మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ నర్సరీ అధినేతలను మరి ముఖ్యంగా అభినందిస్తున్నాం. ఆ, మేం చేసే మొక్కల వ్యాపారం ఆ, భూమి మీద పర్యావరణాన్ని అభివృద్ధి చెందే విధంగా వెళ్ళిపోతా ఉంది. అంటే ఆ, రానున్న తరాలకు పర్యావరణం ఎంత ఆ, ఉనికిని చాటబోతా ఉందో, మరి అలాంటి పర్యావరణంలో పాలు పొందుకుంటున్నందుకు మేమందరము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఆ, మరి ముఖ్యంగా నవీన్ రెడ్డి గారి హార్డ్ వర్క్తో మేము గార్డెన్స్ నీడ్ మొక్కల తయారీ కంపెనీ ఆ, ఢిల్లీ నుంచి అధినేత గౌతమ్ మల్హోత్రా గారు మన మధ్యలో ఉన్నారు. ఢిల్లీ నుంచి విచ్చేసి ఉన్నారు. మీ అందరి యొక్క ప్రేమను, ఆదరణను మరి ఆ, మేము పుణికి పుచ్చుకొని ముందుకు వెళ్ళటకు సహాయం చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒకసారి నెల్లూరు పట్టణములో, ఆ, నెల్లూరు పట్టణానికి ఆల్మోస్ట్ అంటే శివారులో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో కూడా ఈరోజు జనాంగ జనాంగం ఎలా వస్తున్నారంటే, ఆ వెరైటీని చూసి ఆ బాన్సాయి మొక్కలు, ఫైకస్ మొక్కలు ఒక్కొక్క మొక్క యాభై వేల నుండి ఐదు లక్షల వరకు అలాంటి మొక్కలు కూడా మార్కెట్లో వెళ్ళే విధంగా అంత ధైర్యముతో, అంత నమ్మకముతో ఇంపోర్ట్ చేసినటువంటి జట్టి నవీన్ రెడ్డి గారి నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఇప్పటి వరకు మీరు ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఆదరణను బట్టి మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ. సో పాత్రికేయులు, ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకి, వచ్చిన నర్సరీ అధినేతలకి, ఆ, విచ్చేసినటువంటి, మమ్మల్ని ప్రేమించి విచ్చేసినటువంటి ప్రతి అశేష జనానికి ఆ, మా తరపున మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఆ, మరి ఒక ముఖ్య విషయం ఏంటంటే, గార్డెన్స్ నీడ్ కంపెనీలోనే బిగ్గెస్ట్ అంటే అతిపెద్ద క్యారీ ఫార్వర్డ్ ఏజెంట్ కింద మేము ప- మేము దీన్ని పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనియన్ ఢిల్లీలో ఉన్నప్పటికీ కూడా సౌత్ ఇండియాలో ఒక్క రోజులో మేము సప్లై ఇవ్వాలన్న ఉద్దేశంతో గౌతమ్ మల్హోత్రా గారు ఆ ఇనిషియేటివ్ తీసుకొని సిఎండ్ఎఫ్ఏను స్థాపించడం జరిగింది. సిఎండ్ఎఫ్ఏ స్థాపించి కూడా ఒక సంవత్సరం నర దాటిపోయింది. ఆ, ఇరవై లక్షల నుంచి స్థాపించినటువంటి సిఎండ్ఎఫ్ఏ సేల్స్ ఈరోజు ఫోర్ టైమ్స్, ఫైవ్ టైమ్స్గా మేము గ్రోత్ అవ్వబోతా ఉన్నాం. మా ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా ఎక్కడ అవసరం ఉందా అక్కడ మేము సర్వీస్ ఇవ్వడానికి కంకణం కట్టుకొని ఉన్నాం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు భారతదేశంలో నలుమూలల గార్డెన్స్ నీడ్ అనే కంపెనీ ద్వారా స్టాక్ సప్లై చేస్తూ ప్రతి ఒక్కరి నర్సరీ యొక్క నీడ్ని ఫుల్ చేస్తూ ఉన్నాం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే జస్ట్ రీసెంట్గా నితిన్ గడ్కరీ నుంచి మేము అవార్డు తీసుకోవడం జరిగింది. దాని అవార్డు విషయం ఏంటంటే ఏదైతే స్క్రాప్ ఉంటుందో, ఈరోజు ప్లాస్టిక్ వాడుతున్నటువంటి స్క్రాప్ని మనం తీసుకొని రీసైకిలబుల్ చేసి దాని నుంచి అనేకమైనటువంటి సుందరమైన పూల కుండీలు మేము తయారు చేయడం జరిగింది. దాని దానికి గాను ప్రతిష్టాత్మకంగా మరి నేషనల్ లెవెల్లో మాకు అవార్డు దక్కింది. సో దానికి సహకరించినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి మా నర్సరీ అధినేతలకు, మా శ్రేయోభిలాషులకు, మమ్మల్ని మరి ముఖ్యంగా నవీన్ జట్ జట్టి నవీన్ రెడ్డి గారి యొక్క ఆహ్వానాన్ని మన్నించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. వచ్చిన పాత్రికేయులందరికీ మరి ఒకసారి మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. కొన్ని మాటలు మరి ఆ, శ్రీ
గొప్పతనం మన నెల్లూరు వాసులకి. ఎందుకంటే మన నెల్లూరులో ఇంత పెద్ద నర్సరీ స్థాపించడమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే మహా పెద్ద పెద్ద నర్సరీ మ్యాన్లు కూడా మనం ఈరోజు ఈ వేదిక మీదకి తీసుకొచ్చి పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఫోన్ ఫోన్ వస్తుంది.
అందరూ వచ్చినందుకు కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు. మన నెల్లూరు వాళ్ళకి మనం ఇంత అందుబాటులో మనం ఇంత పెద్ద పెద్ద మొక్కలు ఇన్ని తీసుకురావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల ఏంటంటే అందరూ కూడా మన వాళ్ళు ఒకసారి వచ్చి నె- మన నర్సరీకి వచ్చి ఎంజాయ్ చేసి మాకు కావాల్సిన ప్లాంట్స్, ఈ రకాల కుండీలు అన్నీ కూడా పర్చేజ్ చేసి పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈరోజు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్ నర్సరీ ఆ, మిత్రుల ఆత్మీయ సమ్మేళనం కింద మన ఆంధ్రప్రదేశ్లో ఉండే నర్సరీ మిత్రులందరినీ ఆహ్వానించి ఇక్కడ చేయడం జరిగింది. ప్లస్ ఏంటంటే ఇక్కడ గార్డెన్స్ నీడ్ కంపెనీ మన సౌత్ ఇండియా మొత్తానికి ఇక్కడ నుంచి వెళ్తుంది. సౌత్ ఇండియా సిఎన్ఎఫ్ ఇక్కడ పెట్టారు కాబట్టి మా డీలర్స్, గార్డెన్స్ నీడ్ డీలర్స్ అందరూ ఇన్వైట్ చేసి అప్పుడు గార్డెన్స్ నీడ్ డీలర్స్ మీట్ కూడా జరగడం జరుగుతుంది. ఈ సౌత్ ఇండియాలోనే పెద్ద డీలర్స్ మీట్ ఉంది. ఈ షోరూమ్ కూడా మన ఇండియాలోనే మనది మన నెల్లూరులో ఉండేది పెద్ద షోరూమ్ అయింది కాబట్టి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్లస్ మా సర్జీ మల్హోత్రా సర్జీ కూడా ఈరోజు వచ్చేసాడు. మా సార్తో గార్డెన్స్ నీడ్తో అసోసియేట్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఓకే, తర్వాత.